హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది సామర్లకోటలో స్టేషన్ సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో కార్తీక మాసం ఆదివారం జ్యోతిర్లింగార్చన కార్యక్రమం జరిగిందండి. ఎంత వైభవంగానో ఉందండి ఈ జ్యోతిర్లింగార్చన. శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం నందు చాళుక్యరామ కుమారరామ భీమేశ్వర స్వామి గుడిలో ఈ జ్యో ఈ దీపారాధన సంఘం పిల్లలందరూ కలిసి ఇక్కడ వేశారండి. ఈ జ్యోతిర్లింగార్చన ఎంత బాగా వేశారోనండి. నంది వాహనం పైన శివలింగము, త్రిశూలము అన్నీ చక్కగా ఇందులో చూపించారండి. దీపాలతోటి పువ్వులతోటి డెకరేషన్ చేసండి ఎంతో గొప్పగా చూపించారండి, వేశారండి. ఇదంతా కూడా పూజ అయిపోయిందండి. ఇగో అందరూ కూడా దీపాలు వెలిగిస్తున్నారండి. ఇదిగోండి చూడండి, నంది వాహనం పువ్వులతో డెకరేషన్ చేశారండి. మరి అటు చుట్టూ దీపాలు పెట్టండి. ఈ ఈ చివర అంతా కూడా నంది వాహనం వచ్చిందండి. పైన మనకి శివలింగం వచ్చిందండి. అటు ఇటు ఓంకారం ఒకవైపు నుండి, త్రిశూలం ఒకవైపు, మొత్తం పువ్వులతోటి దీపాలతోటి ఇలాగా ఈ జ్యోతిర్లింగార్చన వేయటం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉందండి. కన్ను ఈ కార్తీక మాసం కన్నుల పండుగ కింద ఈ జ్యోతిర్లింగార్చన జరిగిందండి. అందరము కూడా దీపాలు వెలిగించుకునండి. ఎంతో ఆనందంగా అనిపించిందండి ఇలాంటి కార్యక్రమాలు ఈ కార్తీక మాసం ఇలా జరగడం ఎంతో ఆనందం కింద ఉందండి. ఈ ఆనందంలో శివానంద లహరిలోని ఒక రెండు స్తోత్రాలు మనం చెప్పుకుందామండి. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృతి పునర్ భవాభ్యామానందస్ఫురధనుభవాభ్యాం నతిరియం. దీనికి అర్థం అంటండి, కళారూపులు అయిన వారు, చంద్రుని శిరస్సుపై ధరించిన వారు, అన్యోన్య తపస్సులకు ఫలమైనట్టి వారు, భక్తుల మనోభీష్టములను నెరవేర్చువారు, శుభశంకరులు, శుభంకరులు, త్రిలోకాలకు మంగళములను ప్రసాదించువారు, మనస్సులను మనస్సులకు మాత్రమే గోచరించిన వారు, ఆనందములో దర్శింపదగు రూపములు గల గౌరీ శంకరులకు వందనమండి. ఈ కార్తీక మాసంలో మరొక శ్లోకం చెప్పుకుందామండి. కరస్తే హేమాద్రౌ గిరిసనికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామరసురభి చింతామణిగణే శిరస్తే సీతాంసౌ చరణయుగళస్తే కిల శుభే కమార్థం దాస్యేహం భవతు భవదరం మమ మనః.
కాస్త ముందు కనబడుంటే కాడు మల్లయ్యా, ఆస్తిపాస్తులన్నీ నీ కరిగిపోతాయా? ఏమైనా నీకు న్యాయంగుందా? ఈ పైన నిన్ను వదిలేదుందా?
దీని అర్థం చూడండి ఎంత బాగుందోనండి.
ఎట్టెట్టనో తల తిరిగి
ఓ మహాదేవా, సువర్ణ పర్వతం హస్తమునందు ఉంటుందంటండి శివుడికి.
మొగసిన పాపమంత కరిగి శివయ్యారి శిరముడిలో సిక్కుకుంటిరా.
కుబేరుడు చెంతనే ఉంటాడంటండి. కల్పవృక్షం, కామధేనువు, చింతామణి మొదలైనవి ఆ శుభ ఆ శంకరుడి ఇంట్లోనే ఉంటాయంటండి.
అమ్మని దీవించిన, కసురుతూ కదిలించిన, శూలముతో పొడిచిన, పాములు కరిపించిన, నిన్నొదిలితే నా పేరిక తిన్నదే కాదురా.
చంద్రుడు సరస్సు మీద ఉండంగా సమస్త మంగళాలు కూడా ఆయన అడుగులను అంటి ఉండగా నే మీకు నేనేమి ఇయ్యగలను? నా మనస్సు నీయందే ఉన్నది మహాదేవ. సమస్త మంగళకరుడు, ఆ సమస్త మంగళాలు కూడా ఆయన ఆయన దగ్గరే ఉంటాయంటండి. ఆయనకు మనం ఏమి ఇవ్వగలమండి? దీపం దీపం దీపాలు వెలిగించి కార్తీక మాసంలో మనం ఒక దండం పెట్టుకుంటే అదే చాలా అదే చాలా మంచిదండి అదే చాలా మంచిదండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్.